తన మిత్రుడు గనక నెగ్గితే ఇతడు జూతంలో ఒడ్డినటువంటి ధనం ఇవ్వాలి. తాను గనక జూదంలో నెగ్గితే తన మిత్రుడి యొక్క భార్యను ఇతడికి ధారాదత్తం చేయాలి. దీనికి సాక్షి దత్తప్రభువే అని ఇద్దరు ప్రమాణం చేసుకొని జూదమాడారు. తన సమక్షంలో అత్యంత అభ్యంతరకరమైన విషయం జరుగుతూ ఉండటం వల్ల దత్తప్రభు గమనిస్తూనే ఉన్నాడు. జూదంలో శంకరభట్టు జయించాడు. శంకరుడి యొక్క మిత్రుడు తన భార్యను ఇతడికి ధారాదత్తం చేయడానికి నిరాకరించాడు. పందెమైతే ఒడ్డాడు కానీ ఒప్పుకోలే. ఈ తగాదా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళింది. కుల పెద్దలు సమావేశమై పవిత్రమైనటువంటి దత్తప్రభు సమక్షంలో ఇంతటి అకృత్యం జరగటం సహింపరాని విషయమని, పరస్త్రీ యందు మరులు కలిగి ఆమెను వక్రమార్గంలో పొందాలి అనుకున్న వీడికి నెత్తిమీద వేడివేడి నూనె పొయ్యాలి అని జూదంలో తన భార్యను ఒడ్డి ఓడిపోయినటువంటి ఇతడి మిత్రుడికి నపుంసకత్వం వచ్చేలాగా అంగచ్ఛేదం చేయాలి అని ఆ విధంగా చేసిన వాళ్ళు తర్వాత వాళ్ళిద్దరినీ గ్రామం నుండి బహిష్కరించాలని తీర్మానించారు. వారి తీర్మానాలని అమలు చేశారు. చూడండి ఎంత విచిత్రమైన కథలు జరుగుతున్నాయో. శంకరభట్టు తన యొక్క పూర్వజన్మంలో స్వల్పకాలం దత్తాత్రేయ ప్రభు యొక్క సేవ చేయటం వల్ల ఈ జన్మలో కాస్త దైవభక్తి గలవాడుగా జన్మిస్తాడు. ఆ యోగి చెప్తున్నాడు ఈ మాటలన్నీ, ఆ జంగమదేవర. అతడి మిత్రుడు సుబ్బయ్య అనేటువంటి పేరుతో ఈ క్షురక గృహంలో తిరుపతి క్షేత్రంలో జన్మించి మనశ్చాంచల్యంతో పిచ్చివాడై పెండ్లి అయిన తర్వాత పలాయనం చిత్తగిస్తాడు. చూశారా ఎంతటి కథ ఎక్కడికెక్కడ లింక్ అవుతోందో. అమాయకురాలైనటువంటి సుబ్బయ్య భార్య నిర్దోషి కాబట్టి ఆమె యొక్క పాతివత్య ప్రభావం వల్ల సుబ్బయ్యకు మనశ్చాంచల్యం తగ్గి ఈ రమల శాస్త్రం వినిన మరుసటి రోజు ఇంటికి వస్తాడు. ఆ రోజున శంకరభట్టుకు విడుదల వస్తుంది అని చెప్పాడు. శ్రీపాద శ్రీవల్లభుల యొక్క దివ్యానుగ్రహం వల్ల శంకరభట్టుకు పట్టినటువంటి ఏలినాటి శని ఆ విధమైనటువంటి బాధలు అనుభవించడం ద్వారా కేవలం ఏడున్నర సంవత్సరాలు బాధపడాల్సిన వాడు ఏడున్నర రోజుల్లోనే విముక్తవుతాడు.
భగవంతుని సాక్షిగా గైకొని అసత్యమైన ప్రమాణాలని, అధర్మమైనటువంటి ప్రమాణాలని చేసేవాళ్ళు ఎవరైనా సరే దత్తప్రభువు చేత కఠినాతి కఠినంగా శిక్షింపబడతారు. ఈ విషయం మనం మర్చిపోకూడదు. ఏం చేస్తాడులే దేవుడు, చేద్దాంలే ప్రతిజ్ఞ అని గనక చేస్తే వాడికి ఇట్లాంటి కష్టాలు వస్తాయి. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. దైవం అనేది ఉన్నాడు, మన సంగతి తేలుస్తాడు తప్పు చేస్తే. సుబ్బయ్య యొక్క మనశ్చాంచల్యం యొక్క పరిహారానికి శంకరభట్టు యొక్క పుణ్యంలో కొంత భాగం చిత్రగుప్తుల వారి చేత ఖర్చు రాయబడింది. ఆయన ఖాతాలో పుణ్యంలో కొంత తీసేశారు. కర్మ ప్రభావం అత్యంత సూక్ష్మంగా పనిచేస్తుంది అనేటువంటి సత్యాన్ని గ్రహించినటువంటి జీవులు సత్కర్మలు మాత్రమే చేసి దుష్కర్మలను చేయకుండా ఉండాలి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. శ్రీపాద శ్రీవల్లభుల యొక్క జాతకం, వారి యొక్క అవతారం గుప్తమైనటువంటి కొన్ని శతాబ్దాలకి త్రిపుర దేశంలో ఉన్న అక్షయ కుమారుడు అనేటువంటి జైన మతస్థుడి ద్వారా ఈ పిఠాపురానికి చేరుతుంది. అంతకుముందు శ్రీవల్లభుల యొక్క లీలా విలాసాలని తెలియజేసేటటువంటి శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనే గ్రంథం కూడా వెలుగులోకి వస్తుంది అని ఆ జంగమదేవరు చెప్పాడు. శ్రీవల్లభుల యొక్క కరుణా కటాక్షాన్ని ఏ విధంగా వర్ణించగలుగుతాం? ఆ జంగమదేవరు చెప్పినట్టు ఆ మరుసటి రోజే శంకరభట్టు యొక్క సహాధ్యాయి మిత్రుడు గత జన్మలో ఆ సుబ్బయ్య ఇంటికి వచ్చేశాడు. అతని యొక్క మనశ్చాంచల్యం పూర్తిగా నివారించబడి చక్కగా ఉన్నాడు. సుబ్బయ్య భార్యను నేను సోదరిగా భావించాను అంటున్నాడు శంకరభట్టు. శంకరభట్టు సుబ్బయ్య జనయీ జనకుల నుండి సెలవు పుచ్చుకొని చిత్తూరు మండలంలో ఉన్నటువంటి కాణిపాకం అనేటువంటి గ్రామాన్ని చేరారు. మనం కూడా కాణిపాకం వెళుతూ ఉన్నాం. వరసిద్ధి వినాయకుడు ఉన్నాడు అక్కడ. ఈ కాణిపాకం అనే గ్రామం చిత్తూరుకి కొంచెం దూరంలోనే ఉంది. ఆ గ్రామంలో శ్రీ వరదరాజస్వామి వారి ఆలయం, శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయం, శ్రీ వరసిద్ధి వినాయకుల వారి ఆలయం ఉన్నాయి. ఈ శంకరభట్టు వరసిద్ధి వినాయకుడి యొక్క దర్శనం చేసుకొని బయటకు వచ్చాడు. ఎత్తైనటువంటి ఒక కుక్క అక్కడ నిలబడి ఉన్నది. భయం పుట్టింది ఆ కుక్కను చూసేసరికి. వెంటనే మళ్ళీ వరసిద్ధి వినాయకుడి యొక్క గుళ్ళోకి వెళ్ళిపోయాడు ఆ కుక్కను చూసి భయపడి. నాకు కూడా కుక్క అంటే భయమేనండోయ్.
కొంతసేపు దైవధ్యానం చేసుకొని బయటకు వచ్చాడు. ఆ కుక్కకు తోడుగా అంతే పరిమాణంలో ఉన్న మరొక కుక్క ఉన్నది. ఈసారి రెండు కుక్కలు. ఈ రోజున ఈ కాలభైరవుల చేత కరవబట్టం ఖాయమని భయపడిపోయాడు శంకరభట్టు. మళ్ళీ ఆ వరసిద్ధి వినాయకుడి యొక్క ఆలయంలోకి వెళ్ళాడు. ఆలయ పూజారి చూశాడు, ఏమిట్రా వీడు వింతగా ప్రవర్తిస్తున్నాడు అనుకొని, అయ్యా మీరు మాటి మాటికి బయటికి వెళ్తున్నారు, మళ్ళీ లోపలికి వస్తున్నారు, కారణం ఏంటి అని అడిగాడు. వెంటనే శంకరభట్టు జరిగిన విషయం చెప్పాడు. అప్పుడు పూజారి అన్నాడు, ఆ కుక్కలు నిష్కారణంగా ఎవరిని ఏమి చేయవయ్యా, అవి ఒక రజకుడు దగ్గర ఉండే కుక్కలు. ఆ రజకుడు దత్తభక్తుడు. శ్రీపాద శ్రీవల్లభ నామధేయాన శ్రీదత్తుల వారు భూమి మీద అవతరించారని ఆ రజకుడు చెబుతూ ఉంటాడు. రజకులకు ఆలయ ప్రవేశం నిషిద్ధం కాకపోయినా అతడు మాత్రం ఈ ఆలయంలోకి మాత్రం రాడు, తన కుక్కలను పంపిస్తూ ఉంటాడు. నేను స్వామి యొక్క ప్రసాదాన్ని మూటగట్టి ఆ కుక్కలకిస్తాను, ఆ కుక్కలు తీసుకెళ్ళి ఆ రజకుడికి ఇస్తాయి. నీవు రెండు కుక్కలను చూశావని చెప్పావు కదా, మొత్తం నాలుగు కుక్కలు వచ్చిన తర్వాత మాత్రమే నేను ప్రసాదం ఇస్తాను, మిగతా రెండు కుక్కలు కూడా వచ్చాయేమో చూద్దాం పదా అన్నాడు పూజారి. వాళ్ళిద్దరూ బయటకు వచ్చి చూసేసరికి అక్కడ నాలుగు కుక్కలు కనపడ్డాయి. ఆ పూజారి ప్రసాదం మూటగట్టి కుక్కలకిచ్చాడు. ఆ కుక్కలు నాలుగు కూడా ఈ శంకరభట్టుకు నాలుగు వైపులా చుట్టుముట్టినాయి. అప్పుడు పూజారి ఆ కుక్కల యొక్క అభీష్టం మేరకి నీవు ఆ రజకుడి దగ్గరికి వెళ్ళు, నీకు శుభం జరుగుతుంది అన్నాడు. చూశారా, శంకరభట్టు యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి సంఘటనలు శ్రీపాద శ్రీవల్లభుల యొక్క నిర్దేశంలోనే జరుగుతున్నాయి అని అర్థం చేసుకున్నాడు. సుబ్బయ్య ఇంటి దగ్గర జరిగినటువంటి సంఘటనను అనుసరించి మతభేదాలు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని అర్థమైంది శంకరభట్టుకి. మరుజన్మలో చండాలుడుగా, చండాలుడు బ్రాహ్మణుడుగా పుట్టచ్చు. ఈ జన్మలో చండాలుడు, వచ్చే జన్మలో బ్రాహ్మణుడుగా పుట్టచ్చు. లేదు ఈ జన్మలో బ్రాహ్మణుడుగా ఉండేవాడు చండాలుడుగా పుట్టచ్చు. అంటే ఒక జీవి తను చేసుకున్నటువంటి పాప పుణ్యాలను మూటగట్టుకుని జన్మ జన్మాంతరాల వరకు కర్మ ప్రవాహంలో పడిపోతూనే ఉంటాడు అనే విషయం అర్థమైంది శంకరభట్టుకి.
శంకరభట్టుకి తిరుమలదాసుకి జరిగినటువంటి సంవాదం చెప్తున్నాడు. ఇక సరే, పూజారి యొక్క ఆదేశానుసారం ఆ కుక్కల వెంట రజకుడు నివసించే చోటకు వెళ్ళాడు శంకరభట్టు. తిరుమలదాసు అనేటువంటి పేరు గల ఆ రజకుడు, ఆ రజకుడు పేరు ఇప్పటి వరకు చెప్పలా, అతని పేరు తిరుమలదాసు. డెబ్భై సంవత్సరాలు వయసు కలిగినటువంటి వృద్ధుడైన అతడు తన గుడిసె నుండి బయటకు వచ్చి ఆదరంగా శంకరభట్టును ఒక మంచం మీద కూర్చోబెట్టాడు. బ్రాహ్మణ జన్మాహంకారం శంకరభట్టులో చాలా వరకు నశించిపోయింది. శ్రీపాద శ్రీవల్లభుల యొక్క భక్తులు ఎవరైనా సరే శంకరభట్టుకి చాలా ఆత్మీయులుగా కనిపించడం మొదలుపెట్టారు. వరసిద్ధి వినాయకుడి యొక్క ఆలయ ప్రసాదాన్ని తిరుమలదాసు నాకిచ్చాడు. దాన్ని నేను శ్రీపాద వల్లభుల ప్రసాదంగా భావించి స్వీకరించా. ఇక తిరుమలదాసు చెప్పడం మొదలుపెట్టాడు. అయినవిల్లి గణపతి శ్రీపాద శ్రీవల్లభుడుగా అవతరించే కథ చెప్తున్నాడు. గోదావరి జిల్లాలో ఉంది అయినవిల్లి. అయ్యా, ఈరోజు ఎంతో సుకృతం, సుదినం, నాకు మీ యొక్క దర్శన భాగ్యం కలిగింది. మీరు నా దగ్గరికి ఎప్పుడు వస్తారా? మాల్యాద్రిపుర విశేషాలను, పీఠికాపుర విశేషాలను ఎప్పుడు మీకు తెలియజేద్దామా అని తహతహలాడిపోతున్నాను. నాయనా శంకరభట్టు, వరసిద్ధి వినాయకుడి యొక్క ప్రసాదం పుచ్చుకున్నావు. నీవు ఈ రోజునే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతానికి శ్రీకారం చుట్టు. కురువుపురంలో నీకు శ్రీవల్లభుల యొక్క వారి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. నేను పూర్వజన్మలో గొప్ప వేద పండితుణ్ణి, అయితే పరమలోభిని. నా అవసాన సమయంలో అప్పుడే జన్మించినటువంటి గోవత్సం పాత గుడ్డపీలికలని నమలటం చూసి దానిని జాగ్రత్త పెట్టుకోవలసిందని నా కుమారులని సూచించాను. చూశారా, ఆవుదూడ గుడ్డలు నవ్వులుతోంది, గుడ్డలు జాగ్రత్తగా పెట్టుకోలేరా అని కొడుకులకు చెప్పాట. అవసాన కాలంలో మలినమైనటువంటి వస్త్రం మీద దృష్టి సారించి ప్రాణాలు విడవటం వల్ల నేను మరుసటి జన్మలో రజక జన్మం పొందాను అన్నాడు. మురికి పట్టిన గుడ్డలు శుభ్రం చేసే వృత్తి రజకులది. ఆ మురికి వస్త్రాన్ని జాగ్రత్తగా చేయండిరా అని ఎప్పుడైతే అన్నాడో దాని మీద మనసు పోయేసరికి చూశారా. అందుకనే అవసాన కాలంలో భగవంతుడి యొక్క నామాన్ని స్మరించుకోవాలి అంటారు.
అంత్యకాలే చ మాం ఏవ స్మరన్ముక్త్వా కళేబరం అని అన్నాడు కదా భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. అందుకని మరుసటి జన్మలో రజకుడి జన్మ వచ్చింది. జన్మావసానమున ఏ సంకల్పంతో ప్రాణాలు విడుస్తామో దానికి అనుగుణమైనటువంటి మరుజన్మ లభిస్తుంది అని భగవద్గీతా వాక్యం. భాగవతం కూడా అదే చెప్పింది. జడభరతోపాఖ్యానం. జడభరతుడు అని ఒక ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఒకానొకప్పుడు ఒక లేడీ, గర్భవతి లేడీ, నది దాటుతూ ఉంటే నది వరదలో కొట్టుకుపోతూ ఒక దూడని ప్రసవించింది, ఒక పిల్లని. దాన్ని తెచ్చి పెంచుకున్నాడు. తల్లి చనిపోయింది. దాని మీద మమకారం పెంచుకున్నాడు. అది గంట కనపడకపోతే విలవిల్లాడిపోయాడు. తపస్సు పోయింది, ధ్యానం పోయింది, జపం పోయింది, అన్నీ పోయినాయి. చివరికి మరణించి జింక పిల్లగా పుట్టాడు. అయితే విశేషం ఏంటంటే పూర్వజన్మ స్మృతి ఉండటం వల్ల బతికి బట్టకట్టాడు. ఆ తర్వాత భరతుడు అనే పేరు గల వాడుగా పుట్టాడు. ఆయనే జడభరతుడు. శ్రీమద్భాగవతంలో ఉంటుంది అద్భుతమైన కథ. కాబట్టి జన్మ అవసానంలో ఏ సంకల్పంతో ప్రాణాలు విడుస్తామో దానికి అనుగుణమైనటువంటి తరువాత జన్మ లభిస్తుంది. శంకరభట్టు అంటున్నాడు, తన యొక్క పూర్వపుణ్యవశం వల్ల గుంటూరు మండలంలో ఉండేటువంటి పల్లెనాడు ప్రాంతంలో మాల్యాద్రిపురంలో పుట్టాడు. ఆ మాల్యాద్రిపురమే కాలక్రమణ మల్లాది అనేటువంటి గ్రామం అయింది. ఇప్పటికీ మల్లాది వంశస్థులు మహానుభావులు వాళ్ళు. మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారంటే పురాణ బ్రహ్మ, తొంభై ఆరేళ్లు బతికాడు మహానుభావుడు. ఆయనే నాకు ఒక విధమైన ఆదర్శం. ఒక పద్యాన్ని చదవటం కానీ ఒక శ్లోకం పాడాలన్నా నాభికమలం నుంచి ఎత్తుకోవాలి అంటాడు ఆయన. అటువంటి మహాత్ముడు. అయితే డైరెక్ట్గా వారి యొక్క ప్రవచనాలు వినే భాగ్యం మాత్రం నేను ఎప్పుడూ నోచుకోవాలి. అయితే మేము పెద్దయి కాస్త ఈ వీటి పట్ల ఆసక్తి వచ్చేసరికి వారు విరమించేశారు. అయితే వారికి శిష్యులు ప్రశిష్యులు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమందిని తయారు చేశారు. సరే, మళ్ళీ కథలోకి వెళితే ఆ గ్రామంలో మల్లాది అనేటువంటి ఇంటి పేరు కలిగినటువంటి రెండు కుటుంబాలు ఉన్నాయి. ఒకరు మల్లాది బాపన్న అవధానులు అనేటువంటి పేరు గల మహాపండితులు, వారు హరితస గోత్ర సంభవులు. రెండో వారు మల్లాది శ్రీధర అవధానులు, ఆయన పండితుడు, వారు కౌశిక గోత్ర సంభవులు. ఈ శ్రీధర అవధానులు వారి సోదరి అయినటువంటి రాజమాంబని బాపన్న అవధానులు గారికి ఇచ్చి పెళ్లి చేశారు. బావా మావ మరుదులు ఇద్దరు కూడా మహాపండితులు.
గోదావరి మండలాల్లో అయినవిల్లి అనేటువంటి గ్రామంలో జరిగినటువంటి స్వర్ణ గణపతి మహాయజ్ఞానికి ఇద్దరు కూడా వెళ్ళారు. శాస్త్ర ప్రకారం ఆఖరి హోమాన్ని గణపతి తన తొండంతో అందుకోవాలి అని, స్వర్ణమయ కాంతులతో గణపతి దర్శనం ఇవ్వాలి అని కొందరు పండితులు వాదన చేశారు. అక్కడ మహాయజ్ఞ నిర్వాహకులుగా ఉన్నటువంటి ఆ మహాపండితులు ఇద్దరు కూడా వాళ్ళు మహాగణపతిని ప్రత్యక్షపరచగలమని, వేదోక్తంగా సమస్తము కూడా జరిపించగలమని ప్రతిజ్ఞ చేసి ఉన్నారు. యజ్ఞం చివరిలో స్వర్ణమయ కాంతులతో గణపతి దర్శనమిచ్చి ఆఖరి ఆహుతిని తన తొండంతో స్వీకరించాడు. అనతి కాలంలోనే వాళ్ళిద్దరూ గణేశ చతుర్దశి నాడు సర్వకళలతో శ్రీపాద శ్రీవల్లభ రూపంలో అవతరిస్తారు అని ఆజ్ఞాపించారు. యజ్ఞానికి హాజరైనటువంటి వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఆ సభలో ముగ్గురు నాస్తికులున్నారు. ప్రతి చోట ఉంటారు ఈ దిక్కుమాలిన వాళ్ళు. వాళ్ళు కనిపించిందంతా కూడా ఇంద్రజాలమో మహేంద్రజాలమో కానీ ఆ వచ్చిన వాడు గణపతి మాత్రం కాదు. అట్లయితే మరొకసారి నిదర్శనం చూపించాలి, అప్పుడు కానీ మేము నమ్మం అన్నారు వాళ్ళు. అప్పుడు ఆ కాణీపుర వినాయకుడి యొక్క మహిమ చెబుతున్నాడు ఇక్కడ. అప్పుడు ఏం జరిగింది? హోమగుండంలో విభూతి మానవాకారం ధరించింది. ఆ తర్వాత అది మహాగణపతిగా రూపాంతరం చెందింది. ఆ మహాగణపతి రూపం చెప్పింది, ఒరీ మూర్ఖులారా, త్రిపురాసురుని వధించే సమయంలో శివుడు, బలిచక్రవర్తిని నిగ్రహించే సమయంలో విష్ణుమూర్తి, శివుడి యొక్క ఆత్మలింగాన్ని తీసుకుపోయే రావణుడు, వీళ్ళందరినీ నిరోధించడానికి విష్ణుమూర్తి, మహిషాసురుని వధించే సమయంలో పార్వతీదేవి, భూభారాన్ని వహించడానికి ముందు ఆదిశేషువు, సమస్త సిద్ధులు సిద్ధించడానికి సిద్ధ మునీశ్వరులు, ప్రపంచాన్ని జయించే నిమిత్తం మన్మధుడు, ఇదే విధంగా సమస్త దేవతలు నన్ను ఆరాధించే అభీష్టాలు పొందారు. మూర్ఖులారా, ఈ విషయాలు మీకు తెలియవా అన్నారు. మనకి గణపతి గురించి ఒక విధంగా నేను అప్పుడప్పుడు వ్యాఖ్యానంలో చెబుతుంటాను. శంకరుడంతటి వాడు త్రిపురాసుర సంహార కోసం భూమిని రథంగా చేసుకొని, బ్రహ్మదేవుడిని సారథిగా పెట్టుకొని, విష్ణుమూర్తిని బాణంగా చేసుకొని బయలుదేరాడు. అప్పుడు రథచక్రాలు కుంగిపోయినాయి భూమిలో. ఏం బ్రహ్మ, సరిగా నడపట్టలేదు రథం అన్నాడు శంకరుడు. లీల.
అన్నాడు, అయ్యా, వినాయకుడు మీ కుమారుడు అనేటువంటి ఉద్దేశంతో ఆయనకు పూజ చేయకుండా మీరు బయలుదేరారు. అదౌ పూజ్యో గణాధిప అని మీరే కదా చెప్పింది. మీరు చెప్పిన విషయం మీరే తప్పితే ఎట్లా? అందుకనే మన రథచక్రం భూమిలోకి దిగిపోయిందన్న. వెంటనే శివుడు దిగి పార్వతీ సమేతుడై విఘ్నేశ్వరుని పూజించి మళ్లీ రథం ఎక్కి ఆ త్రిపురాసురుణ్ణి సంహరించారు. కాబట్టి శంకరుడంతటి వాడు త్రిపురాసుర సంహార సమయంలో గణపతిని పూజించాడు. అలాగే బలిచక్రవర్తిని నిగ్రహించే సమయంలో వామనమూర్తి కూడా విఘ్నేశ్వరుని పూజించాడు. శివుడి యొక్క ఆత్మలింగాన్ని తీసుకుపోయే రావణుడు కూడా నిరోధించాడు గణపతి పూజ చేసినందువల్ల. అందుకనే ఆ విఘ్నేశ్వరుడు వచ్చి ఆ వినాయకుడిని ఆ శివలింగాన్ని పెట్టగానే భూమిలో కుంగిపోయింది, అది ఇక తీయటానికి రాలా. అలాగే మహిషాసురుణ్ణి చంపటేటప్పుడు పార్వతీదేవి కూడా గణపతిని పూజించింది. భూమి యొక్క భారాన్ని వహించడానికి ఆదిశేషుడు కూడా పూజిస్తాడు. అలాగే ప్రపంచాన్ని జయించేటటువంటి కోరికతోటి బయలుదేరిన మన్మధుడు కూడా గణపతిని పూజించాడు. కాబట్టి సమస్త శక్తులకి నిలయుణ్ణి నేనే, నేనే సర్వశక్తిమంతుణ్ణి. దైవీ శక్తులు రాక్షస శక్తులు కూడా నాలోనే ఉన్నాయి. అన్ని విఘ్నాలకి కర్తను నేనే, అన్ని విఘ్నాలను హరించేవాణ్ణి కూడా నేనే. దత్తాత్రేయుడంటే ఎవరనుకుంటున్నారు? హరిహరపుత్రుడైనటువంటి ధర్మశాస్త్రే అయ్యప్పే. విష్ణు రూపంలో బ్రహ్మరుద్రులు విలీనమైనటువంటి అది దత్తరూపం. ధర్మశాస్త్ర రూపంలో గణపతి షణ్ముఖులు విలీనమైనటువంటి అది కూడా దత్తస్వరూపమే. చూడండి, దత్తాత్రేయుడు ఎప్పుడు కూడా త్రిమూర్త్యాత్మకుడని తెలుసుకోండి. శ్రీపాద శ్రీవల్లభ రూపంలో గణపతి ఉన్నాడు అనటానికి నిదర్శనంగా శ్రీపాద శ్రీవల్లభులు గణేశ చతుర్థి నాడు అవతరించాడు. చూసారా, వినాయక చవితి రోజే పుట్టాడు ఆయన. సుబ్రహ్మణ్య తత్వం వల్ల వాళ్ళది కేవలం జ్ఞానావతారమని తెలుసుకోండి. ధర్మశాస్త్ర అవతారం వల్ల వారిది సమస్త ధర్మకర్మలకి ఆది అని మూలమని గ్రహించండి. రాబోయే వారి యొక్క అవతారం మాతాపితల యొక్క సంయోగ ఫలితంగా కాదు, కేవలం జ్యోతి స్వరూపం మానవాకృతి చెందుతుంది అని ఆ గణపతి చెప్పాడు. ఆ మూర్ఖంగా ముగ్గురు అడిగారు కదా నాస్తికులు, ఇదే మీకు శాపం ఇస్తున్నాను, సత్య స్వరూపాన్ని కంటితో చూసి కూడా అసత్యమని చెప్పారు, మీలో ఒకడు గుడ్డివాడుగా పుడతాడు. సత్యస్వరూపాన్ని వాక్కులతో ప్రస్తుతింపకుండా అవహేళన చేసినటువంటి కారణంగా మీలో మరొకడు మూగవాడుగా పుడతాడు. ఇంతమంది సత్యసంధులైన భక్తులు సత్యాన్ని గురించి చెబుతున్నా కూడా పెడచెవిని పెట్టిన కారణంగా మీలో మూడో వాడున్నాడే, వాడు చెవిటివాడిగా పుడతాడు. చూశారా, కంటితో చూసి అసత్యం అన్నవాడు గుడ్డివాడైపోయాడు. వాక్కులతో ప్రశంసించకుండా ఉన్నందువల్ల మూగవాడైపోయాడు. ఇంతమంది చెప్పినా వినకపోవటం వల్ల చెవిటివాడయ్యాడు మూడోవాడు. చూశారా, మీ ముగ్గురు కూడా అన్నదమ్ములుగా పుట్టి నా యొక్క స్వయంభవమూర్తిని దర్శించిన తర్వాత మీరు దోషరహితులవుతారు అని గణపతి అన్నాడు. నాయన, వాళ్ళు ముగ్గురు ఈ కాణికాపురంలో సోదరులుగా పుట్టారు. ఇదంతా చాకలివాడు చెప్తున్నాడు రజకుడు. త్రిమూర్తులను దూషించిన, త్రిమూర్త్యాత్మకుడైన దత్తుణ్ణి దూషించిన లెక్కకు మెక్కుటమైనటువంటి అనర్థాలు దాపురిస్తాయి. సోదరులైనటువంటి ఈ ముగ్గురు ఒక కాణీ భూమిని ఈ గ్రామంలోనే సాగు చేసుకుంటూ ఉన్నారు. కాణీ భూమి ఆ రోజుల్లో కొంత భూభాగాన్ని ఒక పేర్లు ఉంటాయి కాణీ అని. ఆ పొలంలో ఒక దిగుడు బావి ఉంది. దానిలో నుండి ఏతం సహాయంతో నీళ్లు పెట్టుకుంటారు పొలానికి. ఒకానొక సంవత్సరం అనావృష్టి వచ్చింది. భూమిలో ఉన్న నీరు అడుగంటిపోయింది. ఒక రోజున నీరంతా ఖర్చు అయిపోయింది. పారతో ఇసుకను తోడుతూ ఉన్నారు వాళ్ళు, ఇంకాస్త లోతు తీస్తే నీళ్ళు వస్తాయని. ఆ నీటి అడుగు ఉన్నటువంటి రాతికి పార తగిలి రక్తం పైకి జిమ్మింది. ఆ రక్తం చేతికి తగలగానే వాళ్ళల్లో ఉన్న మూగవాడికి మాట వచ్చింది. నీళ్లు యథావిధిగా బావిలో నిండుతూ ఉన్నాయి. నీటి స్పర్శ వల్ల చెవిటివాడికి వాడి దోషం పోయింది. మూడోవాడు గుడ్డివాడు నాడే, ఆ నీటిలోని రాతిని తాకటం వల్ల వాడి యొక్క గుడ్డితనం పోయింది. ఆ రాయే స్వయంభూ వినాయకమూర్తి. ఇప్పటికీ అక్కడ నీళ్లు కారుతూనే ఉంటాయి. మేము ఈ రెండు వేల ఇరవై మూడు చివరిలో, రెండు వేల ఇరవై నాలుగే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో వెళ్ళాం కాణిపాకం. చక్కగా అంటే మా వియ్యంకుల వారు, మా కోడల తండ్రి ఎంపీ గారి దగ్గర రాజమండ్రి పిఏ కావడం వల్ల ఆ పలుకుబడి మేము వెళ్ళంగానే అక్కడ ధర్మకర్తలు కూడా వచ్చి మమ్మల్ని ఆహ్వానించి అన్నీ చక్కగా తిప్పి చూపించి వాళ్ళ గెస్ట్ హౌస్లో కూర్చోబెట్టి మర్యాదలు చేశారు. స్వామివారి అనుగ్రహం ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి, అంతే తప్ప అదొక నిమిత్తం అంతే. ఆ రాతి విగ్రహం తల మీద తగిలి ఆ పార పెచ్చులు విరగటం వల్ల అక్కడ నుండి రక్తం స్రవించడం మొదలుపెట్టింది. ఆ వరసిద్ధి వినాయకుణ్ణి ప్రతిష్ఠ చేయటానికి సత్య ఋషీశ్వరులైనటువంటి ఈ బాపన్న అవధానులు, వారి బావమరిదైనటువంటి శ్రీధర అవధానులు ఆ గ్రామానికి వచ్చారు.
వరసిద్ధి వినాయకుడు వాళ్లతో, మహాభూమి నుండి ఈ లోకానికి వచ్చాను, పృథ్వీతత్వంతో అవతరించాను. ఈ తత్వం కాలచక్రంలో అనేకమైనటువంటి మార్పులు చెందుతుంది. జలతత్వంలో, అగ్నితత్వంలో, వాయుతత్వంలో, ఆకాశతత్వంలో నా యొక్క అవతరణ ఇదివరకే జరిగింది. చూడండి, పంచభూతాలు ఉన్నాయి కదా. అయిన విల్లులో మీరు చేసినటువంటి మహాయజ్ఞంలోని ఆ హోమ భస్మమే ఈ రూపాన్ని ధరించింది. ఆ తర్వాత చేయాల్సిన పని చెబుతున్నాను వినండి. శ్రీశైలంలో కళలు తక్కువగా ఉన్నాయి. సూర్యమండల అంతర్గతమైన తేజస్సును మీరు అక్కడ శక్తిపాతం చేయాలి. మీరు శ్రీశైలంలో శక్తిపాతం చేసిన రోజునే గోకర్ణంలో, కాశీలో, బదరీ క్షేత్రంలో, కేదారంలో కూడా ఏకకాలంలో నా యొక్క అనుగ్రహ విశేషంలో శక్తిపాతం జరుగుతుంది. ఇదంతా విఘ్నేశ్వరుడు చెబుతూ ఉన్నాడు. శ్రీపాద శ్రీవల్లభుల వారి అవతరణానికి సమయం ఆసన్నమవుతోంది. ఓ శ్రీధర, మీ ఇంటి పేరును శ్రీపాదనామంగా మారుస్తున్నాను. కౌశికస గోత్రీకులైనటువంటి మీ వంశస్థులు ఇక నుండి శ్రీపాద ఇంటి పేరును వర్ధిల్లుతారు అన్నారు. రజకుడైనటువంటి తిరుమలదాసు ఈ శంకర భట్టుతో చెబుతున్నాడు, నాయనా శంకర, మాల్యాద్రిపురం నుండి బాపన్న అవధానులు, శ్రీధర అవధానులు ఇద్దరూ పీఠికాపురంలో నివసించటానికి వలస వెళ్ళారు ఈ పిఠాపురానికి. నేను శ్రీపాద శ్రీవల్లభుల యొక్క బాల్య లీలలను ఎన్నో చూశాను. రేపు నీకు అవన్నీ కూడా సవిస్తరంగా చెబుతాను. నా మొదటి భార్య వల్ల నాకు ఒక మగపిల్లవాడు పుట్టాడు. అతడు రవిదాసు అనేటువంటి పేరుతోటి ఆ కురువుపురంలోనే నివసిస్తూ ఉన్నాడు. అక్కడ శ్రీపాదుల వారికి యథోచితమైన సేవలు చేసుకుంటూ ఉన్నాడు. నేను శ్రీపాదుల యొక్క ఆజ్ఞ వల్ల ఈ కాణికాపురంలోనే ఉండిపోయి నా రెండవ భార్యతోటి, నా సంతానంతోటి నా కులవృత్తిని అనుసరించి జీవిస్తూ ఉన్నాను. నాయనా శంకర, నీవు శ్రీ పీఠికాపురంలో ఎందరో మహానుభావులను కలుసుకుంటావు. వైశ్యశ్రేష్ఠుడైనటువంటి పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి అనేవాడిని కలుసుకుంటే ఎన్నో మహత్తరమైన విశేషాలు నీకు తెలుస్తాయి. శ్రేష్ఠి గారిని శ్రీపాదులు వెంకయ్యప్ప శ్రేష్ఠి అని మారు పేరుతో పిలిచేవాళ్ళు. శ్రేష్ఠి గారి వంశం మీద శ్రీపాదుల వారి యొక్క అభయహస్తం ఉంది. వత్సవాయి గ్రహనామం కలిగినటువంటి ఇంటి పేరు. నరసింహశర్మ గారిని కూడా నువ్వు కలుసుకో. వారికి శ్రీపాదుల వారితో ఎంతో అనుభవం ఉంది. నీవు రచించబోయేటటువంటి శ్రీపాద శ్రీవల్లభుల యొక్క చరిత్రాన్ని శ్రీచరణులు ఆశీర్వదిస్తారు. నీవు రాసే గ్రంథం తప్ప మరి ఏదీ కూడా శ్రీపాదుల వారి యొక్క చరిత్రను సమగ్రంగా చెప్పలేదు. ఇది శ్రీచరణుల వారి ఆజ్ఞ అని చెప్పాడు.
శ్రీపాద శ్రీవల్లభులకు జయము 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 అని మనం ఐదో అధ్యాయాన్ని శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క దివ్య అనుగ్రహంతో పూర్తి చేసుకోగలిగాం. రేపు ఆరవ అధ్యాయాన్ని, నరసావధానుల యొక్క వృత్తాంతాన్ని స్వామివారి అనుగ్రహంతో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.